ఏదైనా పొందాలంటే మనం ఏమి ఇస్తున్నాం అన్నది కదా లెక్క. మనం ఏమి ఇస్తున్నాం అదే మనకు మళ్ళీ తిరిగి వస్తుంది. నా దుఃఖం, నా సుఖం, నా సంతోషం, నా డబ్బులు ఇవ్వటమే ప్రేమను పొందటానికి మూల కారణం. భాగస్వామి నుంచి ప్రేమను ఎలా పొందాలి? వండర్ఫుల్. ఏదైనా పొందాలంటే మనం ఏమి ఇస్తున్నాం అన్నది కదా లెక్క. ఏమీ ఇవ్వకుండా పొందటం అనేది ఉండదు. సో మనం ఏమి ఇస్తున్నాం అదే మనకు మళ్ళీ తిరిగి వస్తుంది. ఎంతసేపు నా అనే భావాన్ని గనక డెవలప్ చేసుకుంటూ పోతే, నేను, నా అభిప్రాయం, నా దుఃఖం, నా సుఖం, నా సంతోషం, నా డబ్బులు, ఎప్పటిదాకా నా ఏ ఒక్కటనా నీతో వస్తుందా జీవితాంతం? ఏమున్నా మహా అనుకుంటే పోనీ జీవితాంతం ఎంతవరకు జీవించుంటే అంతవరకు. తర్వాత ఏది నీది కాదుగా. మరి ఉన్నంతకాలము ప్రేమని పంచి ఇస్తేనే కదా వచ్చేది. మళ్ళీ పొందాలి అంటే ఇవ్వాలి. పొందటానికి మూల సూత్రం ఒకే ఒక్క వర్డ్లో చెప్తున్నా, సెంటెన్స్ కూడా అక్కర్లా. ఇవ్వటమే ప్రేమని పొందటానికి మూల కారణం. సూత్రం అదే. సక్సెస్ ఫార్ములా ఏంటి అంటే ఇవ్వటమే. ఎలా ఇవ్వాలి? ఎదుటి వ్యక్తికి ఏమేమి ఇష్టమైన అంశాలు ఉన్నాయో వాటి గురించి మాట్లాడు, అవన్నీ చెయ్యి. తనకేమి ఇష్టం, తనకి ఇష్టమైన డ్రెస్ గురించి మాట్లాడు. నా షర్ట్ ఎట్లా ఉంది అని అడగటం కాదు, లేదా నా చీర ఎట్లా ఉంది, నా లిప్స్టిక్ ఎట్లా ఉంది అని అడగటం కాదు. అవతల ఉన్న అప్రిషియేటింగ్ నేచర్ రావాలి. ప్రేమ పొందాలంటే ఇవ్వాలి. ఇవ్వటం అంటే ఎన్ని రకాలుగా చూపిస్తాం? అవతల వాళ్ళకి ఏం తింటే ఇష్టం, ఏం వింటే ఇష్టం, ఏం చూస్తే ఇష్టం, ఏం చేస్తే ఇష్టం, ఎవరితో మాట్లాడితే ఇష్టం, ఎలాంటి డ్రెస్సింగ్ వేసుకుంటే ఇష్టం, ఇలాంటివన్నీ ఫస్ట్ తెలిసి ఉండాలి. ఇవన్నీ తెలుసుకుని వాళ్ళకి కావాల్సింది మనం అందిస్తే మనకు కావాల్సింది వాళ్ళు ఇస్తారు. ప్రేమను పొందటానికి ఇంతకన్నా ముఖ్యమైన సూత్రం మరొకటి లేదు. ఇంకా మిగిలిన అంశాలు ఏంటంటే మెయిన్ కంపారిజన్. ఎవరిని ఎవరితో పోల్చి చూడకూడదు. సావిత్రి అందం సావిత్రిది, కాజోల్ అందం కాజోల్ది, నయనతార అందం నయనతారది, ఐశ్వర్యరాయ్ అందం ఐశ్వర్యరాయ్ది. ఏ ఒక్కరిని ఇంకొకరితో కంపేర్ చేసి చూడగలమా? గ్రేటా గార్బో, మ్యారిలిన్ మన్రో, ఎవరిని ఎవరితో కంపేర్ చేస్తాం? మహా గొప్ప heroine, all time evergreen heroine Marilyn Monroe. Marilyn మన్రోని ఇప్పుడు ఎవరితో పోల్చి చూపించగలం? ఒకసారి నవ్వితే $1 మిలియన్ ఇచ్చేవాళ్ళు ఆమెకి. అనాథ శరణాలయాల్లో బతుకుతూ పెరిగింది ఆమె. 12 ఏళ్ల వయసుకు 13 అనాథ శరణాలయాలు మారి పెరిగిన మ్యారిలిన్ మన్రో ఎవరి ప్రేమను పొందింది అంటే నిజానికి వ్యక్తిగతంగా ఎవరి ప్రేమని పొందలేకపోయింది, కానీ సమాజం ప్రేమను పొందింది. వెంకటేశ్వర స్వామి పాదాలు ఈ రోజుకి అమ్ముతుంటారు, డబ్బులు పెట్టి కొనుక్కుంటుంటాం. ఈ రోజు కూడా $5 పెడితే తప్ప మ్యారిలిన్ మన్రో పాదాల యొక్క ఫోటో దొరకదు. ఫోటోని లామినేట్ చేసి అమ్ముతుంటారు $5కి. సో అంటే ఏంటి? ప్రపంచం ప్రేమను పొందింది. ప్రపంచం ప్రేమను పొందటము, మన యొక్క ప్రేయసి ప్రేమను పొందటము, ప్రియురాలి ప్రేమని లేదా ప్రియుడి ప్రేమని లేదా భర్త ప్రేమని పొందడానికి తేడా ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి అక్కడేమో సిల్వర్ స్క్రీను, ఇక్కడ ఓన్లీ హోమ్ స్క్రీను. హోమ్ స్క్రీన్లో ఉండేది వీళ్ళిద్దరు, చిన్న పొదరిల్లు. ఇక్కడ కావాల్సినవి ఏంటి? తనకు కావాల్సిన తన ఇష్టాయిష్టాలు ఏంటి, ఏ విషయము తనకు కావాల్సిన తన ఆరోగ్యం గురించి మాట్లాడగలగాలి, పార్ట్నర్ గురించి తెలుసుకోగలగాలి. ఎంతసేపు నాకు తలనొప్పి వచ్చింది అని కాదు, మా ఆయన తలనొప్పి గురించి కూడా ఆలోచించాలి, మా అమ్మ నాన్న గురించి కాదు, వాళ్ళ అమ్మ నాన్న గురించి కూడా ఆలోచించాలి. నాకు ఎట్లా అయితే బంధుప్రేమ ఉందో, నేను ఎట్లా బతుకుతున్నానో, నాకు ఎలా అయితే బ్రాటప్ ఉందో, అలాగే తనకు కూడా ఓ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది కదా. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి ఆలోచించాలి, ఫ్రెండ్స్ గురించి ఆలోచించాలి, తన హాబీస్ గురించి ఆలోచించాలి, తన ఇష్టాయిష్టాలని తెలుసుకోవాలి. ఎంతసేపు నాకు ఇది కష్టంగా ఉంది, ఇది కష్టంగా ఉంది, ఇది సుఖంగా ఉంది, ఇది బాగుంది, ఇది బాగలేదు అనేది నీ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే వేరు కేవలం ఇటు చూపించుకోవటం కాకుండా అవతల వాళ్ళ వైపు కూడా భుజం మీద చెయ్యేసి అనునయంగా మనకి కావాల్సిన విధంగా వాళ్ళని మలుచుకోవాలి. జీవితంలో వెరైటీ ఇవ్వాలి, ఒకళ్ళకొకళ్ళు ఇచ్చుకోవాలి, కేర్ ఇవ్వాలి, వెరైటీ ఇవ్వాలి, వాళ్ళ ఇష్ట ఇష్టాలు తెలుసుకోవాలి, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో దాని గురించి మాట్లాడాలి, వాళ్ళ ఫుడ్ గురించి మాట్లాడాలి, డ్రెస్సింగ్ గురించి మాట్లాడాలి, వాళ్ళకి ఇష్టమైన ప్రదేశాల గురించి మాట్లాడాలి, వాళ్ళకి ఇష్టమైన వస్తువుల గురించి మాట్లాడాలి. ఇవన్నీ మాట్లాడడము తర్వాత వాళ్ళకి ఇష్టమైన ఏమైనా కావాల్సినప్పుడు ఇవ్వాలిగే. సర్ప్రైజ్ గిఫ్ట్లు ఉంటాయి. సర్ప్రైజ్ ఖరీదు ఎంత అంటే, థ్రిల్ ఖరీదు ఎంత అంటే ఏం చెప్పగలం? ఏదో ఓ హెన్రీ కథ ఉంది ఒకటి, సర్ప్రైజ్ కథకి చివరిలో ఏం చెప్తారంటే, ఒక భార్యాభర్తలు ఉంటారు, ఇద్దరు పేదవాళ్ళు, అంటే ఆ కుటుంబం పేద కుటుంబం. మ్యారేజ్ డే ఉంటుంది. మ్యారేజ్ డే కోసం అని చెప్పి భార్యకి చాలా అందమైన జుట్టు ఉంది కనుక ఆ జుట్టుకి కావలసిన దువ్వెన అద్భుతమైన బ్రష్ కొనుక్కోవాలని ఆమె కోరిక. దానికోసం ఇతను వెళ్ళి తన యొక్క కొంచెం కాస్ట్లీ వాచ్ అది, ఆ వాచ్ని అమ్మేసి బ్రష్ కొనుక్కొస్తాడు. ఈమె ఏం చేస్తుంటే సరిగ్గా అదే టైంకి ఆయన వాచ్ కోసం మంచి స్ట్రాప్ కొనుక్కొస్తుంది వెళ్ళి గిఫ్ట్ ఇవ్వడానికి. వాచే లేదు, స్ట్రాప్ ఏం చేసుకోవాలి? ఈమె జుట్టు అమ్మేసి గడియారం కొనుక్కొచ్చింది. బ్రష్ ఏం చేసుకోవాలి, వాచ్ స్ట్రాప్ ఏం చేసుకోవాలి అంటే కమ్యూనికేషన్ లేకపోవడం అంటారు. ఇది థ్రిల్గా బాగుంది, కథగా బాగుంది, కానీ వాస్తవ జీవితానికి వచ్చేసరికి ఏంటంటే కమ్యూనికేషన్, ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకోగలగాలి ప్రతి విషయంలోనూ. ఫైనాన్షియల్ ట్రాన్స్పరెన్సీ ఉండాలి. నీకెందుకు నేను చేస్తున్నా కదా సేవింగు అని కాదు, ఏది శాశ్వతం కాదుగా. ప్రతిదీ ట్రాన్స్పరెంట్గా ఉన్నంతసేపు, ఓపెన్గా ఉన్నంతసేపు రిలేషన్షిప్స్ బ్రహ్మాండంగా ఉంటాయి. అండ్ అవతల వాళ్ళ ప్రేమను పొందడం అంటే ఇవ్వటమే. ట్రాన్స్పరెంట్గా ఓపెన్గా ఉండండి, సీ త్రూ. అద్దంలో నుంచి చూస్తే అట్నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఎలా కనబడుతుందో అలా చూడగలిగి ఉండాలి, మనం కనిపించగలిగి ఉండాలి. అప్పుడే ప్రేమ అనేది సార్థకత అవుతుంది. దానికి ప్రేమకి సార్థకత అదే. That's all.